Hi everyone. Power star Pawan Kalyan తొలిసారిగా నటిస్తోన్న హిస్టారికల్ మూవీ హరిహర వీరమల్లు. జ్యోతికృష్ణ తెరకెక్కిస్తోన్న ఈ మూవీలో ఇస్మార్ట్ బ్యూటీ నిధి అగర్వాల్ కథానాయికగా కనిపించనుంది. ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ. దయాకర్ రావు భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మిస్తున్నారు. మొత్తం రెండు భాగాలుగా హరిహర వీరమల్లు తెరకెక్కుతోంది. మొదటి భాగానికి సంబంధించిన షూటింగ్ ఇప్పటికే దాదాపు తుది దశకు చేరుకుంది. ఈ నేపథ్యంలో హరిహర వీరమల్లు రిలీజ్ డేట్ను చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. మే తొమ్మిదో తేదీన చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకు రానున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది చిత్ర బృందం. ఈ మేరకు కొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేసింది. అలాగే ఆడియన్స్కు హోలీ పండగ శుభాకాంక్షలు కూడా తెలిపారు. కాగా హరిహర వీరమల్లు కొత్త పోస్టర్లో పవన్ కళ్యాణ్, నిధి అగర్వాల్ ఇద్దరూ గుర్రపు స్వారీ చేస్తూ కనిపించారు. ప్రస్తుతం ఈ పోస్టర్ అభిమానులను బాగా ఆకట్టుకుంటోంది. కాగా హరిహర వీరమల్లు మార్చి ఆఖరులో రిలీజ్ చేస్తామని ఇది వరకు మేకర్స్ ప్రకటించారు. అయితే షూటింగ్ ఆలస్యం కావడంతో మే తొమ్మిదికు వాయిదా వేసినట్లు అధికారికంగా ప్రకటించారు. కాగా ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజైన పోస్టర్స్, సాంగ్స్ అభిమానులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పాడిన మాట వినాలి సాంగ్ యూట్యూబ్లో రికార్డులు కొల్లగొట్టింది. ఇక ఇటీవలే రిలీజైన కొల్లగొట్టినాదిరో పాట లిరికల్ వీడియోకు కూడా మంచి స్పందనే వచ్చింది. ఈ సినిమాకు కీరవాణి స్వరాలు సమకూర్చారు. కాగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక రిలీజవుతోన్న మొదటి సినిమా ఇదే. దీంతో హరిహర వీరమల్లుపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye friends.